హాయ్, ఈరోజు మనము రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వర Temple చూపిస్తున్నానండి. చాలా అద్భుతమైన టెంపుల్ అండి. ఇది ప్రధాన ద్వారం అండి, ప్రధాన గోపురము. తెల్లవారుజామున నాలుగింటి దగ్గర నుంచి ఐదున్నర వరకు భస్మహారతి, భస్మాభిషేకము జరుగుతుందండి. అసలుకి చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలుకి ఆర్కిటెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఎంత బాగున్నాయోనండి. ఆ శిల్పాలే కానీ చాలా బాగున్నాయి. మేము గుడిలోకి వెళ్తున్నాము చూడండి. తెల్లవారుజామున నాలుగింటికి తీసిన వీడియో అండి. నేను ఇంకా పూజకి కొద్దిగా టైం ఉందని చుట్టుపక్కల అరవై నాలుగు విగ్రహాలు ఉంటాయండి, ఉప విగ్రహాలు. అవి రాజస్థాన్లో చేశారు. నేను మీ Purnima Venkat అండి. ఇంకా గుడిలోకి వెళ్దాము పదండి. తర్వాత నేను చుట్టూ ఉన్న విగ్రహాలు చూపిస్తాను. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలకి ఒక్క తన్మయంగా ఉంది. మెయిన్ శివలింగం అండి అది. ఈ గుడి కట్టించింది పట్టపగల వెంకట్రావు గారండి. ఆయన ఆధీనంలో జరిగిందండి. చాలా బాగా ఆయనకి ఈ ఆలోచన రావడం చాలా గ్రేట్ అండి. ఎందుకంటారా, ఇది మరొక ఉజ్జయిని అండి. మన భారతదేశంలోనే ఇది రెండవది. ఎంతో అద్భుతంగా ఉందండి. శిల్పారాధనే కానీ ఆ చెక్కటమే కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము భస్మాభిషేకానికి వెళ్ళాము. మా అదే మగవాళ్ళు పంచెలు కట్టుకోవాలండి, తలస్నానం చేసి పంచెలు కట్టుకోవాలి. అక్కడ గోపురాల దగ్గర నందీశ్వరుడి దగ్గర నుంచొని ఉంటే నాలుగున్నరకి కరెక్ట్గా తలుపు తీస్తారండి. తలుపు తీసిన వెంటనే మనకి భస్మాభిషేకం జరుగుతుంది.
ఆ చుట్టూ
విగ్రహాలు నాలుగు గోపురాలండి, నాలుగు ద్వార శివలింగానికి చుట్టూ నాలుగు ద్వారబంధాలు ఉంటాయి. నాలుగు ద్వారబంధాల ముందు నాలుగు త్రిశూలాలు, నాలుగు నందీశ్వరులు ఉంటారండి.
దేవ శంభో శంకర.
ఇప్పుడే ఓపెన్ చేశారండి. కరెక్ట్గా నాలుగున్నరకి ద్వారము ఓపెన్ చేస్తారు. చూసే భక్తులందరూ అందరూ ఒకవైపు కూర్చోవాలి. అభిషేకం చేసే వాళ్ళందరూ ఇంకొక వైపు నుంచుంటారండి. వాళ్ళు పట్టుబట్టలు కట్టుకొని, బనీను కూడా వేసుకోకూడదండి. పట్టు పంచ, కండువ వేసుకోవాలి. వేసుకొని అప్పుడు భస్మాభిషేకం జరుగుద్దండి. పరమేశ్వరుడు సృష్టి స్థితి లయకారుడండి. ఆయన పరమశివుడు శ్మశానం శివతాండవానికి ముఖ్యమైన ప్రదేశము శ్మశానమేనండి. కాటి కాపరి అయ్యారు, శ్మశాన వాటికి కాటి కాపరి అయ్యారండి. ఈ భస్మహారతి చూడండి, భస్మాభిషేకం ఎంత బాగా జరుగుతుందో. ఇంకా ఇలాగా ఆ రోజు భక్తులు ఎంతమంది వచ్చారో అంతమందితో అలా చేయిస్తూనే ఉంటారండి. ఈ భస్మాభిషేకానికి ఆ రోజు చనిపోయిన వాళ్ళది అస్థికల్ని బూడిద అవుతుంది కదండి, ఆ బూడిద తీసుకొచ్చి చేస్తారండి. ఇది ఈ ఉజ్జయిని, మరో ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్లో ఒక ప్రత్యేకమైన అలాగా భక్తుల చేత మూడు సార్లు అండి, మూడు సార్లు చేయిస్తారనమాట భస్మాభిషేకం. కానీ వాళ్ళు ముందే చెప్తారండి, మనము ఆ భస్మం చేసిన అది ఉంది కదండి మూటలాగా, అది శివలింగానికి తగలకూడదండి. మనము ఎలా వస్తామో అలానే వెనక్కి వెళ్ళాలంటండి. వెనక్కి తిరిగి చూసి నా దిగకూడదంట. మనం ఎలా పైకి ఎక్కుతామో అలానే కిందకి దిగాలంట. అలాగా మూడు సార్లు చేయిస్తారండి.
నమః దేవాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు. ఏతే సహస్రమైదం వాసాయ మృత్యోర్మధ్యాయంతవే తాన్ యజ్ఞస్య మాదిజా సర్వాముఖ యజామహే. మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిర్రుద్రోమా విశాంతకః సేనాన్నేనాప్యాజిష్వ. నమో రుద్రాయ విష్ణవే.
శంకర శంభో శంకర
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర శంభో.
శ్రేయస్సు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రేయస్సు నిత్య సన్మంగళాని భవంతు. మహాకాళేశ్వర స్వామినే నమః. నందిహారతిం దర్శయామి.
భస్మాభిషేకం అయిపోయాక హారతి ఇస్తారండి. దేవుడికి శాంతిపరచాలి కదండి. హారతి ఏకహారతి, నేత్రహారతి, పంచహారతి, బిల్వహారతి, నాగహారతి, నందిహారతి, రుద్రహారతి, లాస్ట్లో కర్పూర హారతి ఇస్తారండి. అలాగా పన్నెండు రకాల హారతులు చేస్తారండి. హారతి ఇచ్చాక పంతులు గారి ఆధీనంలో ఆయన ఆ రెండు మెట్లు ఎక్కేసేసి మనము భస్మంతో అభిషేకం చేసాం కదండి, దాన్ని చుట్టూ పడేటట్టు చూస్తారండి. ఇంకా అక్కడ అభిషేకం చేసిన భక్తులందరూ అది బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చేస్తారండి. ఈ మగవాళ్ళందరూ బయటకు వచ్చాక స్నానం చేస్తారండి. స్నానం చేసి మామూలు డ్రెస్ వేసుకొని వచ్చేస్తారు. ఆ తర్వాత మనం లేడీస్ అందరూ కూడా వెళ్ళి దండం పెట్టుకోవచ్చండి. దండం పెట్టుకొని విభూది పెట్టుకొని వచ్చేసేయచ్చు. మనకి స్నానం చేయాల్సిన అవసరం లేదండి. ఆ భస్మాభిషేకం చేసేవాళ్లే స్నానం చేయాలి. కానీ ఫ్రెండ్స్, మీరు గనక రాజమండ్రి గనక వస్తే ఈ గుడి మాత్రం అస్సలకి మిస్ చేసుకోకండి. ఇది చాలా అద్భుతమైన టెంపుల్ అండి. ఇది రెండు వేల ఇరవైలో స్థాపించారండి ఈ గుడిని. దీనికి ఎంట్రీ ఫీజు అంటూ ఏమీ లేదండి. మనము అన్ని గుళ్ళకి వెళ్ళినప్పుడు టికెట్లు అనేది తీసుకొని లోపలికి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఎంట్రీ ఫీజు లేదండి. చక్కగా దేనికి రూపాయి, మనం ఈ భస్మాభిషేకానికి కూడా డబ్బులు కట్టక్కర్లేదండి. మనం భక్తితో వెళ్ళి మనం చేసుకొని రావడమేనండి. కానీ తెల్లవారుజామున నాలుగింటి నుంచి ఐదున్నర వరకు జరుగుతుందండి. ఇది అయిపోయాక తర్వాత రుద్రాభిషేకం జరుగుతుందండి. ఇది అంతా నిత్యం జరిగే రొటీన్ అండి ఇది ఈ గుడిలో. భక్తులు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. రాజమండ్రి గనక వస్తే ఈ గుడికి మాత్రం రావడం మర్చిపోకండి. మనకి పుష్కర ఘాట్ నుంచి గోదావరి ఒడ్డున ఇస్కాన్ టెంపుల్ అండి. ఇస్కాన్ టెంపుల్ దగ్గర అంటే మనం వెళ్ళే దారిలో అదే గౌతమి ఘాటు, సరస్వతి ఘాటు, రివర్ బే, అయ్యప్ప స్వామి గుడి, ఇస్కాన్ టెంపుల్ దాటాక మనకి ఈ టెంపుల్ వస్తుందండి.
ఇది దగ్గర దగ్గరగా ఇరవై ఎకరాల్లో ఉంటుందండి. దీన్ని ఒకప్పుడు భూ కైలాస అనేవాళ్ళు. దాంట్లో నుంచి ఒక రెండు ఎకరాలు తీసుకొని ఈ గుడిని స్థాపించారండి. ఆ రోజు చనిపోయిన వాళ్ళది భస్మం తీసుకొచ్చి తెల్లవారుజామున అంటే ప్రాతకాలంలోనే మనకి ఈ భస్మాభిషేకం జరుగుతుందండి. ఈ చుట్టూ అరవై నాలుగు విగ్రహాలు ఉంటాయండి. ఇవి రాజస్థాన్కి చెందిన శిల్పకారుడు శిల్పం చేశాడండి, శిల్పాలు చెక్కాడండి. చాలా ఒక్కొక్క దాంట్లో జీవం పోసినట్టు ఉన్నాయండి విగ్రహాలు. చూసే కొందికి చూడబుద్దవుద్ది ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా, మేము ఎప్పుడు నైట్ మామూలుగా అలా వెళ్ళి దండం పెట్టుకొని వస్తాము. ఫస్ట్ టైం భస్మహారతికి వెళ్ళామండి. అసలు జన్మ తరించినట్టే ఉందండి. అందులో ఆ తెల్లవారుజామున అసలుకి ఎంత హాయిగా ఉందోనండి. కానీ ఇప్పుడు భక్తులు బాగా వస్తున్నారు, చాలా బాగుంది. మీరందరూ కూడా ఇక్కడ విజిట్ చేయండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ శివలింగము నూట తొమ్మిది అడుగుల ఎత్తు అండి. విశిష్టమైన టెంపుల్ అండి. దీపపు స్తంభం కూడా ఉందండి. అక్కడ అన్ని దీపాలు వెలిగిస్తారు పర్వదినాల్లో. మీకు చుట్టూ తిరిగి చూపిస్తున్నానండి. ఇప్పటికి కట్టి ఐదేళ్ళైనా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఆంధ్ర తెలంగాణలో ఒక ఇది కూడా బెస్ట్ టెంపుల్స్లో ఒకటి అయిపోయిందండి ఈ గుడి. ఐదేళ్లే అయినా మహాపుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నిలిచిన మహాకాళేశ్వర Temple అండి.
ఎంట్రన్స్లోనే కుళాయిలు ఉంటాయండి. మొత్తం ఆరేడు కుళాయిలు ఉంటాయి. షవర్లు కూడా ఉంటాయండి. అక్కడ స్నానాలు చేయొచ్చు. స్నానాలు చేసి రెడీ అవ్వచ్చండి. అది అక్కడ మనం కాళ్ళు కూడా కడుక్కోవచ్చండి. పక్కనే లేడీస్కి జెంట్స్కి బాత్రూములు కూడా ఉన్నాయండి. చాలా నీట్గా ఉన్నాయి. మగవాళ్ళందరూ రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా గుడి తలుపులు తీయలేదండి. ఎందుకంటే భస్మాభిషేకం జరిగింది కదా, దా మొత్తం తీసి శుభ్రం చేశాక తర్వాత భక్తులందరూ వెళ్ళి పాలాభిషేకం చేయిస్తారండి. బ మనకి బయట బుట్టలో పెట్టి అమ్ముతారండి. కొబ్బరికాయ, పువ్వులు, పాలు, తమలపాకు, రెండు అరటిపళ్ళు, డెబ్బై రూపాయలండి సెట్టు. ఆ సెట్టు తీసుకొని వచ్చి మనము మన చేతులతోనే పాలాభిషేకం చేసుకోవచ్చు. దర్శనం చేసుకొని పాలాభిషేకం చేసుకొని మేము బయటకు వచ్చేసామండి. క్యూ అండి పాలాభిషేకం చేయించుకోవడానికి. అది నువ్వు నేను అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చండి. పాలాభిషేకం చేయించుకొని చటగోపురం తీసుకొని వచ్చేసాము. ఇవన్నీ మన ఆంధ్రాలోని తెలంగాణలోని టెంపుల్స్ నమూనాలండి. మన ఇండియన్ టెంపుల్స్ నమూనాలు కూడా ఉన్నాయండి.
బయటికి వచ్చాక కొబ్బరి చిప్ప అందులో వేసేసాము.
వేసేద్దామా? తీసుకెళ్దామా?
వేసేయండి, వద్దు,
తీసుకెళ్ళకూడదా?
తీసుకెళ్ళకూడదు, అరటిపండు ఉంచుకోవచ్చు.
అట్టుకోండి కదా, నాకు తెలీదు.
ఎవరూ తీసుకెళ్ళట్లేదండి కొబ్బరి చిప్పలు, అందరూ అందులో వేసేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక చుట్టూ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను బయట. ఎందుకంటే పొద్దున మాకు టైం అయిపోతుందని ఇంకా అలా వెళ్ళిపోయాం లోపలికి. మనకి లోపలికి ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు ఇవన్నీ విగ్రహాలు ఉంటాయండి, చాలా బాగున్నాయి. మధ్యలో శివలింగము, అటుపక్క ఏనుగు, ఇటుపక్క ఏనుగు, మధ్యలో నాగమ్మ, అటుపక్క నాగుబడిగా, ఇటుపక్క నాగుబడిగండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము వెళ్ళేటప్పుడు కంగారుగా వెళ్ళేటప్పటికి మేము చూడలేదు. వచ్చేటప్పుడు స్నానాలు చే వీళ్ళు స్నానానికని బయటకు వచ్చాక అప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి చూసామండి, చాలా బాగున్నాయి. ఈ శివలింగానికి అటుపక్క ఇటుపక్క నాగుబడిగలు ఉన్నాయండి. ఈ శివలింగానికి చాలామంది వచ్చి మారేడు దళాలండి అంటిస్తున్నారు, అవి అలా అతుక్కుంటున్నాయి. బయటకు వచ్చి ఈ వీడియో తీశానండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ గుడిని విజిట్ చేయండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఈ టెంపుల్కి వెళ్ళొచ్చి. మీరందరూ కూడా ఈ గుడిని దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ తప్పకుండా మనం లైఫ్లో ఒక్కసారన్నా ఈ గుడికి వెళ్ళాలండి, అంత బాగుంది. ఎక్కడో ఉన్న ఉజ్జయినిలో కన్నా మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఆంధ్రాలో ఉన్న రాజమండ్రిలో మహాకాళేశ్వర Templeని దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you for watching.